బీసీల గురించి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందని తెలంగాణ మహిళా finance corporation chairman bandru Shobharani అన్నారు. పదేళ్లలో బీసీలకు బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు. దళిత ముఖ్యమంత్రి అని మోసం చేసిన ఘనత కేసీఆర్ దని ఎద్దేవా చేశారు. లిక్కర్ కుంభకోణంలో కవిత దొరికిపోయి తెలంగాణ పటిష్టతను భంగం కలిగించిందన్నారు. బీసీల గురించి మాట్లాడటానికి బీఆర్ఎస్ పార్టీలో బీసీ నేత ఎవరూ లేరా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా డ్రామాలు ఆపి బీసీలకు ఏం చేయలేదని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మేము ఇప్పుడు కూడా ఈరోజు బీసీ నినాదం మీద కవిత చేస్తున్నటువంటి ధర్నా ఏదైతే ఇందిరా పార్క్ దగ్గర వాళ్ళు ధర్నా కార్యక్రమం తలపెట్టారో నిజంగా చాలా హాస్యాస్పదం. ఎందుకనంటే అసలు కవితకి ఏం హక్కు ఉంది బీసీల గురించి మాట్లాడతాను? పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి బీసీలకు ఏమైనా న్యాయం చేసిరా మీరు ఆలోచన చేయండి. మేము ఇప్పటికి కూడా అడుగుతా ఉన్నాం, నిజంగా కవితమ్మ గారు నీకు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ మీ పార్టీ అధ్యక్షుడిగా బీసీని నియమించండి. ఎందుకంటే పది సంవత్సరాల కాలంలో మీరు దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి దళితులకు మోసం చేసిర్రు, అన్ని వర్గాలను మోసం చేసిర్రు, బీసీలను మోసం చేసిర్రు. ఇవాళ మళ్ళీ కొత్త నినాదం పట్టుకొని నువ్వు ధర్నా ధర్నా చేస్తా ఉన్నావు. ఇది కరెక్ట్ కాదు. ఎవ్వరు కూడా మిమ్మల్ని నమ్మరు కాక నమ్మరు ఈ రాష్ట్రంలో. నీకు లిక్కరు కేసులో నువ్వు అరెస్ట్ అయినప్పుడే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా నువ్వు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా ఉంది. ఇవాళ మళ్ళీ అప్పుడు ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ అని చెప్పేసి ఒక నాటకం ఆడినావు. తెలంగాణ రాష్ట్రంలో బీసీల గురించి మీ పార్టీలో బీసీల గురించి మాట్లాడుకోవడానికి ఒక బీసీ నాయకుడు లేడా?